వర్షాలు సమృద్ధిగా కురిసిన సంతోషం రైతులకు మిగల్లేదు. పంటలు వేసినా యూరియా దొరకక అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం అశోక్ నగర్ గ్రామంలో యూరియా కోసం రైతులు సహకార సంఘం వద్ద పడిగాపులు కాస్తున్నారు. యూరియా రావడం లేదని తెలియడంతో ఆగ్రహించిన రైతులు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేశారు. వరి నాట్లు వేసి చాలా రోజులైందని, సరైన సమయానికి యూరియా వేయకపోతే దిగుబడి తగ్గుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ అధికారులు వచ్చి హామీ ఇస్తేనే ధర్నా విరమిస్తామని స్పష్టం చేశారు.
వేములపల్లి ప్రకాశ్రావు వాళ్ళ అశోక్నగర్ గ్రామంలో మొదటి కోట యూరియా కూడా అందలేదు. వాళ్ళ నాట్లేసి 40 నుంచి 50 రోజులు అయిపోయినాయి. ఈ పాటికి 2 కోటాలు యూరియా వేయాల్సింది. పైర్లు ఆగమాగం అయిపోతున్నాయి, రైతులకు యూరియా అందట్లేదు. వాళ్ళు ఒక్కొక్క రోజు లైన్లో 1000 మంది 1500 మంది రోజు 1000 రూపాయలు కూలీ ఎడగొట్టుకుని రైతు కూలీలు అందరూ కూడా నిలబడే పరిస్థితి వస్తుంది. వాళ్ళ రైతుల పరిస్థితి అగమగోచరంగా ఉంది. వాళ్ళ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఇంతవరకు కూడా యూరియా గురించి రివ్యూ పెట్టకపోవడం శోచనీయం. ఇక్కడ స్థానిక నాయకత్వం కూడా యూరియా గురించి అసలు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. వాళ్ళ మా ఖానాపూర్ మండలంలో 30,000 ఎకరం అధికారికంగా అనధికారికంగా సాగు చేస్తుంటే ఇంతవరకు 40,000 బస్తాలు కూడా యూరియా అందిలేని పరిస్థితి ఉంది.
సొసైటీ పరిధిలో దాదాపు చుట్టుపక్కల తండాలు, డబ్బిడిపేట విలేజ్ అవన్నీ చాలా చాలా విలేజ్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి అసలు యూరియా ఒక లారీ వేయడం వల్ల, ఒక లారీ పంపడం వల్ల యూరియా అనేది ఒక్కొక్క బత్త 3 ఎకరాలు 4 ఎకరాల పొలం ఉన్న వాళ్ళకు ఒక బత్త ఎటు సరిపోవడం లేదు. దీన్ని ఇక్కడ వ్యవసాయ భూములు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తక్షణమే అశోక్ నగర్ కు ఒక 2 లారీల 3 లారీల వరుసగా ఓ 2-3 రోజులు అయితే సరిపోతుంది. ఫస్ట్ దఫా యూరియా చాలా మంది వేయలేదు, రెండో దఫాకు ఇంకా చాలా అవసరం ఉన్నది కాబట్టి వెంటనే యూరియాను అశోక్ నగర్ కు 2-3 లారీలు ఒకేసారి ఇచ్చినట్లయితే ఉంటే 2-2 బస్తాలు ఇవ్వడం వల్ల కొంత మేలు జరుగుతుంది తప్ప ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇదే పరిస్థితి ఉంటది. రెండో దఫా యూరియా ఫస్ట్ దఫా కొంతమంది వేయకున్నా కూడా రెండో దఫాకు మళ్ళీ అందరు సీరియల్ ఉన్నారు కాబట్టి వెంటనే.
మాకు యూరియా బస్తాలకు రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది. 4 లారీల యూరియాలు కావాలని కోరుకుంటున్నాము. 4 9 మండలాల నుంచి ఖానాపురం మండలం నుంచి పంపించాలని అనుకుంటున్నాము. రైతులు 3 గంటల నుంచి వచ్చినాము. అంత లైన్లో పెట్టినా కూడా ఒక బస్తా కావాలన్నా కూడా దొరకట్లేదు. ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని తప్పిస్తున్నారు. మాకు తప్పకుండా కావాలని రైతులని పొలాలు ఎర్రగైనాయి, పత్తి చిలకలన్నీ పోతున్నాయి. రైతులు రావడం చేయడం ఊరుకోవడం, అక్కడి నుంచి రైతు వేదిక నుంచి గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ నుంచి రైతు వేదిక ఊరుకోవడం ఆడలు మగవాళ్ళు అందరూ ఉరుకుతున్నాము.
మూడు కూర్చుంటే తేలు కూడా కూర్చుంది ఇక్కడ.
నేను 10 ఎకరాలు వేసిన, 10 ఎకరాలకు ఒక బత్త కూడా ఇప్పటి వరకు ఒక బత్త కూడా దొరకలేదు. రావడం పోవడం దొరుకుతుంది. 2000 జనాలలో ఒకళ్ళకి దొరుకుతుంది, ఒకళ్ళకి దొరకట్లేదు.
ఎకరానికి ఒక 5 బస్తాలు ఎత్తున్నాం.
ఖానాపూర్ మండలం అశ్నార్ గ్రామానికి చెందిన రైతు నేను, నా పేరు ఉపేందర్ రెడ్డి. మా మండలకు మా గ్రామం చుట్టుపక్కల 9 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఖానాపురం సొసైటీ పరిధి సబ్ సెంటర్ పరిధిలో 9 గ్రామ పంచాయతీ పరిధి నుంచి అధికారులు ఏవో గారు నిర్లక్ష్యంగా మాకు తక్కువ ఇండెంట్ పెట్టి తక్కువ యూరియా సప్లై చేయడం వల్ల రైతులు ఆ యూరియా వస్తుంది రాని కూడా రాత్రి నుంచి లైన్ కట్టిండ్రు. ఇప్పుడు చిన్న అధికారులు వచ్చి మాకు యూరియా రావట్లేదు, రేపు పంపిస్తా అంటున్నారు. ఖానాపూర్ మండలంలో వ్యవసాయ శాఖ అధికారి నిర్లక్ష్యం వహించి వేరే గ్రామాలకు ఎక్కువగా కేటాయిస్తూ అశ్నార్ గ్రామానికి తక్కువ కేటాయించడం వల్లే ఇక్కడ ప్రాబ్లం వచ్చింది. అధికారులు, ఉన్నతాధికారులు తక్షణం స్పందించి మా గ్రామానికి ఒక 4 లారీల యూరియా, మాక్సిమం 2000 బత్తాల యూరియా అయితే ఇప్పుడు కొంచెం ఈ ఫస్ట్ ఇప్పటికి నాట్లు పెట్టి 40-50 రోజులు జరుగుతున్న ఒక్క బత్తా ఏం పరిస్థితి ఉన్నది. మొన్న 6 రోజుల క్రితము ఒక 400 బత్తాలు పంపి 2000 మంది లైన్ లో ఉంటే 400 బత్తాలు పంపించేసిండు. అది ఏ కోసం సరిపోలేదు. కావున జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు, ఉన్నతాధికారులు స్పందించి ఖానాపూర్ మండల అశ్నార్ గ్రామానికి ఒక 2000 బత్తా తక్షణమే కేటాయించాలని కోరుచున్నాము. స్థానిక ఎస్ఐ గారు మరియు సొసైటీ సిఇఓ గారు ఆ విధంగా హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ యొక్క 4 బత్తాల యూరియా వెంటనే పంపించాలని మీడియా ద్వారా కోరుచున్నాం, ప్రభుత్వాన్ని కోరుచున్నాము.